హాయ్ అండి అందరికీ, వెరీ గుడ్ మార్నింగ్. ఈరోజు ఎంచో నవరాత్రుల ముందు రోజు అనమాట, అమావాస్య. మేము ఈ అమావాస్య రోజు పోలేరు అమావాస్య అని అంటాము. పోలేరు అమావాస్య చేసుకుంటాం. ఇది ఖచ్చితంగా చేసుకోవాలన్నమాట. ఉన్న వాళ్ళు చేసుకుంటారు, మాకైతే ఉందన్నమాట. ఇది పిల్లల నోము అనమాట. పిల్లలు లేని వాళ్ళకి అమ్మ పిల్లలు ఇస్తుంది. ఉన్న వాళ్ళు కూడా మొక్కుకుంటారు, పూజ లేని వాళ్ళు కూడా మొక్కుకుంటారు అనమాట. అమ్మ తల్లి మాకు పిల్లల్ని వచ్చే సంవత్సరం నువ్వు పిల్లల్ని ఇస్తే నీకు నీ కథ వింటానమ్మా, ఎక్కడ ఉన్నా వస్తానమ్మా అంటారనమాట. కథ ఎవరు పూజ చేస్తారో వాళ్ళ ఇంటికి వెళ్ళి ఈ కథ వింటారనమాట. నేనైతే నిన్నంతా ఫుల్ పని బిజీ అనమాట. అన్ని పనులు చేసుకున్నాను, ఇల్లు గుమ్మాలు ఉతుకొని ఇంకా మొత్తం ఇల్లంతా శుద్ధి చేసుకున్నాను. మేటలు ప్రతి ఒక్కటి సహా ఉతుక్కొని అన్నీ నీట్గా చేసుకున్నాను అనమాట. బయట అన్నీ కడుక్కున్నాను. ఇప్పుడైతే టైం మూడు అయింది లెగిసాను. ఇప్పుడైతే అంతా చేసుకునేసరికి నాలుగు అయిపోయింది. ఇంకా ఏమేమి చేశానో చూపిస్తాను చూడండి. మొత్తం గ్యాస్ స్టవ్ అంతా క్లీన్ చేసుకున్నాను నిన్న. నిన్న నైట్ చెప్పాను కదా మీకు ఇంతకు ముందే, ముందు రోజు నైటే నేను అంతా కడుక్కుంటాను అనమాట. ఇదిగోండి గ్యాస్ పొయ్యి మొత్తం ఇంకేం లేకున్నా సింక్ అంతా ప్రతి ఒక్కటి నీట్గా చేసుకుంటాను. నైట్ ఏంచో ఇదిగోండి బూర్లకి పప్పు బియ్యం నానేసాను అనమాట సోయికి, అలాగే గారెలకి అనమాట నానేసాను. ఇప్పుడు గ్రైండర్ అయ్యాలి. నెక్స్ట్ ఏదన్నా చూపిస్తాను అనమాట.
మొత్తం వీడియో తీయడం అవ్వలేదండి, టైం సరిపోలేదు. ఐదు రకాల ప్రసాదాలు వండాను దేవుడికి.
ఇదిగోండి ఫ్రెండ్స్, పోలేరమ్మ పూజ అయిపోయిందనమాట. పోలేరమ్మకి ప్రసాదాలు కలగాయి ఆరతి, రెండు ఆరతులు అనమాట. పప్పు ఆరతి, పాలారతి అనమాట. ఇంకా ప్రసాదం మొక్క పెసలు వేసుకున్నాను. అలాగే బూర్లు, గారెలు.